Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ శీర్షిక క్రింద నేను విడుదల చేసిన గత 3 వీడియోలలో దేవుని యొక్క ఓమ్ని లక్షణాలను గురించి మనం ధ్యానం చేశాం. అనగా ఆయన సర్వశక్తిమంతుడు అని, ఆయన విశ్వవ్యాప్తుడు అని, ఆయన సర్వజ్ఞుడు అని మనం నేర్చుకున్నాం. ఈ వీడియోలో దేవుని సమతుల్యత అనే విషయాన్ని గురించి నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. నేటి ధ్యానము కొరకు యూదా రాసిన పత్రిక 6వ వచనాన్ని చదువుకుందాం. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. సందేశములోనికి వెళ్లే ముందు సాధారణంగా మన చుట్టూ ఉన్నటువంటి మనుష్యుల వైఖరి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేద్దాం. మనకు బాగా నచ్చిన నాయకుడు బూతులు మాట్లాడినా మనకది అసహ్యంగా ఉండదు. ఎందుకంటే ఆ నాయకునిపై మనకున్న అభిమానము ఆయన విషయంలో మనలోని న్యాయాన్ని చంపివేస్తుంది. అలాగే మన అభిమాన హీరో ఎంత అనైతికంగా ప్రవర్తించినా అతని ప్రవర్తన మనకు చిరాకనిపించదు. ఎందుకంటే ఆ హీరోపై మనకున్నటువంటి అభిమానము అతని తప్పులను కప్పేస్తుంది. అంతెందుకు, మన పిల్లాడు పక్కింటి పిల్లాడితో పోట్లాడినప్పుడు మన పిల్లాడు చేసింది తప్పైనా మన పిల్లాన్నే మనం సమర్థిస్తాం, అక్కడ న్యాయాన్ని చంపేస్తాం. కారణము మన పిల్లాడిపై ఉన్నటువంటి ప్రేమ. ఎందుకంటే మానవుడు తనలో ఉన్న భావోద్రేకతలను ఒకదానితో ఒకటి సమతుల్యం చేసుకోలేడు. అయితే దేవుడు అటువంటి వాడు కాదు. బైబిల్ గ్రంథం అంతటిలో దేవుని యొక్క భావోద్రేకతల యొక్క సమతుల్యతను మనం చూస్తాం. ఆదామును ఆయనే సృజించాడు. కానీ సుమారు 100 సంవత్సరాలు తోటలో అతడు తన భార్యతో కలిసి సుఖంగా జీవిస్తూ ఉండగా అతడు ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశాడని అతన్ని నిర్దాక్షిణ్యంగా తోటలో నుంచి బయటకు పంపివేశాడు. ప్రేమ చూపిస్తూనే న్యాయాన్ని జరిగిస్తాడు. ప్రేమ మరియు న్యాయము దేవునిలో సమతుల్యత కలిగి ఉంటాయి. అలాగే మనము చదువుకున్న మూలవాక్యములో దేవదూతలు పాపము చేసినప్పుడు ఆ దేవదూతలను సహా నిత్య పాశములతో బంధించినట్లుగా మనము చూశాం. అంటే దేవునిలో ఈ విధమైన సమతుల్యతను మనం చూస్తాం. అందుకే దేవుని బిడ్డలమైన మనం దేవుడు ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు కనుక నిస్సహాయుడైన మానవుణ్ణి నరకానికి పంపడు, ఏదోలాగా రక్షించి పరలోకంలో పడేస్తాడు అనే ఆలోచన కలిగి నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుడు నరకాన్ని సాతానునికి అతని దూతలకు సిద్ధం చేసినప్పటికీ ఆజ్ఞను అతిక్రమించి ఆయనను తిరస్కరించిన పాపులను కూడా సాతాను సరసన నరకంలో పడేస్తాడనేది వాస్తవం. అందుకే దేవుని బిడ్డలు దేవుని యొక్క తీర్పును గురించి కూడా ఎల్లప్పుడూ భయంతో తమ్మును తాము కాపాడుకుంటూ బ్రతకాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:11లో ఇలా అంటాడు, కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము. ప్రభు విషయమైన భయము అంటే పాపం చేస్తే నరకంలో పడేస్తాడు, ఆజ్ఞను అతిక్రమిస్తే మనము నష్టపోతాం, తీర్పుకు గురి అవుతాం. గనుక ఈ విధమైన భయముతో విశ్వాసులను పౌలు గారు పాపం విషయంలో పదే పదే హెచ్చరించాడు. ఈరోజు మనం కూడా ఎల్లప్పుడూ దేవుని భయముతో మన సొంత రక్షణను మనము కొనసాగించాలి. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈ దేవుని యొక్క సమతుల్యత మనలను క్రమపరుస్తుంది, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేలా చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీ సమతుల్యతను గురించి మేము నేర్చుకున్నాం. గనుక వాక్య భయము చేత మేము జీవిస్తూ నీ రాకడలో ఎత్తబడే వారముగాను, నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారముగాను జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.